హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్ డిజైన్ చూద్దామా. పోట్లీ బటన్స్తో హ్యాండ్ డిజైన్ అండి. ఫస్ట్ పోట్లీ బటన్స్ని అయితే తయారు చేసుకోవాలి. తర్వాత హ్యాండ్స్ని ఇలా పద్నాలుగు ఇంచుల పొడవు హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ సెంటర్లో ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ చూడండి, ఇక్కడ కట్ పెట్టుకొని ఇలాగా రఫ్ చేసుకొని మధ్యలో కట్ చేసుకోవాలి. మధ్యలో మనం పోట్లీ బటన్ అయితే వేసి కుడతాము. దీని గురించి ఈ విధంగా అయితే ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మనం పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి ఉపయోగపడుతుంది. చూడండి, ఇక్కడ సెంటర్లో ఇలా మనం కట్ చేసుకున్నాం కదా, దీన్ని కింద నుంచి రెండు ఇంచీలు ఇలా పాయింట్ పెట్టుకోవాలి. అలాగే పైనుంచి కూడా రెండు ఇంచీలు పెట్టుకొని ఇలాగ వన్ అండ్ హాఫ్ ఇంచు అలా టూ ఇంచు మీకు ఎంత ఇష్టమైతే అంత పొడవుగా ఇలా అయితే పాయింట్స్ అనేది పెట్టుకోవాలండి. ఇక్కడ మనం పోట్లీలు వేసి స్టిచ్ చేయడం కోసం ఈ విధంగా పాయింట్ పెట్టుకుంటే మనకి నీట్గా వస్తుంది, అన్నీ ఒకే లెవెల్లో రావడానికి కోసం. ఇప్పుడు మనం పోట్లీలు అయితే దీని మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. హాఫ్ ఇంచు క్లాత్ ఇలాగా పట్టుకుంటూ దీని మీద ఒక్కొక్క పోట్లీ పెట్టుకుంటూ స్టిచ్ అని వేసుకోవాలి. చూడండి, పోట్లీ అయితే ముందే రెడీ చేసుకున్నాము. అంటే ఈ సూట్లో అయితే మనం వైట్ క్లాత్ పైపింగ్ వేసి అలాగే వైట్ పోట్లీలు అయితే ఇలా రెడీ చేసుకున్నామండి. పోట్లీలు రెడీ చేసే కోసం స్క్వేర్ పీస్ని ఇలా తీసుకొని మనకి థర్మాకోల్ బౌల్స్లు అయితే ఉంటాయి కదా, వాటిని ఇలా లోపల పెట్టుకుంటూ మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఆ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. మనం ఎక్కడైతే పాయింట్స్ పెట్టుకున్నామో దాని మీద ఒక్కొక్క పోట్లీని పెడుతూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పోట్లీ కుట్టేటప్పుడు మనం కొద్దిగా మిషన్ని ఇలా పాదం ఎత్తుతూ ఇలా పెట్టి స్టిచ్ అని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మొత్తం పోట్లీలన్నీ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోండి. ఇలా సూట్లో మనము డిజైన్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. చాలా సింపుల్ డిజైను, చాలా సింపుల్గా అయితే డిజైన్ చేసుకోవచ్చు. కొత్తగా టైలరింగ్ చేస్తున్న వారు కూడా చాలా సింపుల్గా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం పోట్లీలు స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇక్కడ క్లాత్ని, ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇంకా మనకి రెండో పీస్ కట్ చేసుకున్నాం కదా ఇటు సైడు, దీని మీద మళ్ళీ దీ పెట్టి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చాలా క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసిన తర్వాత మనము రెండు పీస్ని అయితే కట్ చేసుకున్నాం కదా ఇటు సైడు, దాన్ని రివర్స్ లాకుండా చూసుకుంటూ నీట్గా ఇలా అయితే సెట్ చేసుకొని దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు అసలు క్లాత్ లాగకుండా నీట్గా ఇలా సర్దుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది. మనం క్లాత్ని లాగుతూ వేస్తే స్టిచ్ అనేది అక్కడక్కడ రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పోట్లీలు ఉన్నాయి కదా, దాని గురించి అలా క్లాత్ సాగిందంటే ఎక్కువ తక్కువ అనేది వచ్చేస్తుంది. నీట్గా ఇలా సెట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ అనేది నెమ్మదిగా అవుతుందండి. మొత్తం స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, ఇప్పుడు తర్వాత దీని మీద క్లాత్ని ఓపెన్ చేసుకుంటూ మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దీని మీద మరో స్టిచ్ అనేది వేసుకోవాలి. చివర్లో వేసుకోవాలండి ఇక్కడ. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనము హ్యాండ్స్లో కిందని వైపు పైపింగ్ వేయడం కోసం వైట్ పీస్ని క్రాస్గా కట్ చేసుకొని థ్రెడ్ పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకొని రెడీ చేసుకోవాలండి. కిందని వైపు నేను థ్రెడ్ పైపింగ్ అనేది వేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్స్ని కూడా మనం కటింగ్ అనేది చేసుకొని ఇలా అయితే రెడీ చేసుకోవాలండి పోట్లీలు పెట్టుకుంటూ. రెండు హ్యాండ్స్ కూడా నీట్గా రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రెండు హ్యాండ్స్లు రెడీ అయిన తర్వాత పైపింగ్ అనేది వేసుకోవాలి చివరిలో. ఈ సూట్లో ఫ్రంట్లో నేను పోట్లీ బటన్స్ అయితే వేసి స్టిచ్ అనేది వేసానండి. ఆ వీడియో ముందుగా పెట్టాను, ఎవరైనా ఒకసారి చూడకపోతే ఒకసారి ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు మనం పైపింగ్ వేయడం కోసము పైపింగ్ని కూడా ఇలా రెడీ చేసుకున్నాము. చివరిలో అయితే ఈ విధంగా ఇది థ్రెడ్ పైపింగ్ అండి. ఈ విధంగా రెడీ చేసుకొని నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. నార్మల్ పాదంతో మనం థ్రెడ్ పైపింగ్ కూడా రెడీ చేసుకోవచ్చు, చాలా నీట్గా వచ్చేస్తుంది. షార్ట్ వీడియోలో చూపించానండి. ఇలా నీట్గా స్టిచ్ చేసిన తర్వాత చివర్లో క్లాత్లు అయితే నీట్గా కట్ చేసుకొని చూడండి, ఇక్కడ నేను ఫినిషింగ్ చేయకుండా మిషన్ పైన నీట్గా స్టిచ్ అనేది చేసేస్తున్నాను. మనకి కావాలంటే ఫినిషింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇలా క్లాత్ మిగతా క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఇలా లోపలికి మడుచుకుంటూ దీని మీద చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. చివరిగా వేసుకుంటే మనకి ఊడకుండా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే. ఇలా అయితే సేమ్ రెండు హ్యాండ్స్ని కూడా నీట్గా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం సూట్ కూడా ఫ్రంట్ పార్ట్ డిజైన్ చేసుకున్నాము. ఈ విధంగా అయితే హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చాలా నీట్గా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఇది బ్లౌజ్లో కూడా ఈ డిజైన్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కుర్తీకి అయితే అటాచ్ చేసి స్టిచ్ అనేది చేస్తాము. చూడండి, స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. చాలా సింపుల్గా ఉంది, చాలా నీట్గా అనిపించిందండి. ఎవరైనా సింపుల్గా అంటే కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకుంటే చాలా సింపుల్ డిజైన్ అండి ఇది. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you అండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం.